దేవుడు తలరాత రాసేశారు కదా సార్.
ఆ సిచ్యువేషన్ క్రియేట్ చేసింది కూడా ఆ దేవుడే కదా మేడం. అలా ఆ సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి మనం ఇలా అయినాము. బర్త్డేస్కి కేక్లు కోస్తాం కదా, దాంట్లో మళ్ళీ ఎగ్ కేకే తెస్తాము, ఎందుకంటే టేస్టీగా ఉంటుంది. ఇది కరెక్టా కాదా?
పెట్టి దీపం వెలిగించి ఉఫ్ అని ఊదుతున్నాం. కుడుము ఒకటి తీసుకొని happy birthday Ganesha, happy birthday Ganesha అంటున్నారు.
అందరికీ నమస్కారం అండి. ఓం నమః శివాయ. Welcome to the next episode of వాకింగ్లో talking. ఇవాళ ఒక అద్భుతమైన క్వశ్చన్. దేవుడు తలరాత రాస్తారు కదా, మరి హీలింగ్స్, శక్తిపాతులు ఇవన్నీ ఎందుకు అని ఒక సబ్స్క్రైబర్స్ అడిగి ఉన్నారు. మరి చూద్దామా అమ్మగారు ఏం చెప్తారని.
నమస్తే అండి, శ్రీమాత్రే నమః. చాలా అద్భుతమైన ప్రశ్న అడిగారు ఒక సబ్స్క్రైబరు. కరెక్ట్, దేవుడు తలరాత రాసే కిందకు పంపిస్తారు. దీన్ని ఒక చిన్న ఎగ్జాంపుల్తో చూద్దామా? దేవుడు రాసిన తలరాతలో మీకు ఉద్యోగం అన్నది లేదు, కానీ మీరు ఎందుకు అంత విశ్వ ప్రయత్నాలు చేస్తారు ఉద్యోగం కోసం?
ఉందో లేదో తెలియదు కదా మేడం గారు.
దేవుడు తలరాత రాసేశారు కదా సార్.
రాశారని మనం అనుకుంటున్నాము, కానీ ఉందో లేదో తెలియదు కదా.
అందుకే కదా ఉందో లేదో తెలియదు కాబట్టే మన కర్మలను విమోచనం చేసుకోవడానికి మనం ఇవన్నీ చేయాలి. అంటే దేవుడు జన్మనిచ్చి పంపించేశారు అంటే ఎందుకు పంపించాడు? నువ్వు నీ బుద్ధిని తెలుసుకొని కర్మ విమోచనం చేసుకొని మళ్ళీ పుణ్య ఆత్మగా మళ్ళీ పైలోకానికి వెళ్ళి ఇంకొక జన్మ తీసుకొని ఇంకొకరికి సహాయం చేస్తావు అన్న కారణంతో నీకు జన్మనిచ్చి పంపించాడు. దేవుడు రాసిన తలరాతని నువ్వు మార్చగలవు.
అలాగే మార్చగలుగుతామంటే మరి ఈ శక్తిపాతులు ఇవన్నీ ఎలా పనిచేస్తుంది మేడం గారు?
శక్తిపాతులు ఇవన్నీ ఎలా పనిచేస్తాయంటే నీలో ఉన్న చైతన్యాన్ని నిద్రలేపుతుంది. అది నీలో ఉన్న దానివల్ల మనకు హెల్ప్ ఏంటి అంటే మీరు జ్ఞానవంతులు అవుతారు.
దానివల్ల మనకి హెల్ప్ ఏంటి?
చిన్నప్పుడు పుట్టగానే మీకేం తెలుసు? ఏమీ తెలియదు.
కరెక్ట్.
తల్లి చెప్తేనే నువ్వు ఇలా చెయ్యాలి అనేసి నీకు తెలిసింది.
అవును.
అప్పుడే నీకు మనసు బంధాలు అన్నవి ఏర్పడింది.
కరెక్ట్.
అవునా? మరి నీ మనసులో ఒక భయం అనేది ఉంది.
అవును.
అది ఆ భయం ఎక్కడి నుంచి వస్తుంది? తల్లి తండ్రి భయపడుతూ పెంచితే ఆ భయం నీకు వస్తుంది.
కరెక్ట్.
కరెక్టా?
ఎస్,
అదే తల్లి తండ్రి నీ ముందర అహంకారంగా పెంచితే నిన్ను నా కొడుకేంటి నా కూతురికేంటి అనేసి అలా పెంచారంటే నీలో అదే మనస్తత్వం వస్తుంది.
అలాగే ఉంటాము. అవును.
నీలో మంచి రావాలంటే ఎవరు చూడాలి? నువ్వే నేర్చుకోవాలి. ఆ మంచిని ఇవ్వడానికే దివ్యశక్తి శక్తిపాత్లు చేస్తున్నాము.
ఓకే మేడం.
అంటే మానవుడు ఆ జగన్మాత శివస్వరూపం. అవునా? ఇది అందరూ యాక్సెప్ట్ చేస్తారు కదా.
ఎస్.
సో ఆ శివస్వరూపం మనలో వచ్చినప్పుడు మనలో మనము దాన్ని తెలుసుకోలేకపోతున్నాం. మనము అంటే నేను అంటే అందరికీ ఏం తెలుసు? నేను మధురిమగానే తెలుసు. మరి నేను మధురిమని ఈ జన్మకే కదా, ఇంకో జన్మలో నేను ఇది కాదు కదా.
అవును.
నా ఆత్మ అదే ఉంటుంది, అదే ఆత్మ, కానీ శరీరం వేరు.
అవును.
శరీరం ఎందుకు వేరవుతుంది? మన కర్మ అనుసారం మనము చేసే మంచి చెడులతో మనకు శరీరం అన్నది వస్తుంది. అదే నువ్వు కర్మలు వేరే కర్మలు చెత్త కర్మలు చేసావే అని అనుకో, అలాంటి సమయంలో బుద్ధి ఉంది కాబట్టి నువ్వు ఈ కర్మలు చేయగలిగావు. ఆ బుద్ధినే తీసేస్తే అందుకే జంతువై పుడతావు.
మరి ఆ సిచ్యువేషన్ క్రియేట్ చేసింది కూడా ఆ దేవుడే కదా మేడం, మనం కాదు కదా ఆ సిచ్యువేషన్ని క్రియేట్ చేసుకునేది.
ఓకే,
అలా ఆ సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి మనం ఇలా అయినాము, అదే కరెక్ట్ కదా అండి?
అలా సిచ్యువేషన్ వచ్చినప్పుడు మీరు ఇలా ఎందుకు అవ్వాలి? మీరు బుక్ అంతా చదువుతారు, ఎగ్జామ్కి అటెండ్ అవుతారు, ప్రశ్నలు ఏదో ఇస్తే మీకు నచ్చిన ఆన్సర్ రాస్తారా, లేకపోతే ఆ ప్రశ్నకి సరిపోయే సమాధానం రాస్తారా మార్కుల కోసం?
సరిపోయేదే రాస్తాం మేడం.
కదా. మరి దేవుడు కూడా నిన్ను ఈ లోకం, భూలోకంలోకి, కర్మలోకం ఇది, కర్మలు విమోచనం చేసే లోకం ఇది, అంత పవిత్రమైనది. ఆ లోకంలోకి నిన్ను పంపించినాక ఊరికే పంపించేస్తాడా ఎగ్జామ్స్ లేకుండా?
కరెక్ట్ మేడం, ఎందుకంటే టీచర్ చెప్పింటారు కాబట్టి నేను అదే ఆన్సర్ రాస్తాను, మీరు కూడా అదే రాస్తారు కదండి. ఇదే ఫ్లోతో లైక్, షేర్, సబ్స్క్రైబ్ కొట్టండి. ఇంకా అడుగుతూనే ఉంటాను క్వశ్చన్స్, ఓకేనండి?
ఓకే, టీచర్ చెప్పారు కాబట్టి మీరు రాశారు. మరి భగవంతుడు మనకు గురువు, అవునా?
కరెక్ట్.
ఆ గురువు చెప్తే మీరు ఎందుకు నేర్చుకోవట్లేదు? ఆ గురువు డైరెక్ట్గా వచ్చి ఈ మాయా కళ్ళతో అందరు ఆ దేవతని చూడలేం కాబట్టే కదా మీ ముందుకి ఒక గురువుని తీసుకొస్తున్నారు, ఒక రూపంలో, మనిషి రూపంలోనో లేదా జంతు రూపంలోనో మీకు ఏదో ఒక విధంగా మీలో ఉన్న చైతన్యాన్ని యాక్టివేట్ చేయడానికి వస్తున్నారా?
ఎస్,
మీకు తెలియనప్పుడే కదా ఈ శక్తి పార్ట్స్ ఇవన్నీ తీసుకొని మీరు శక్తిని, దివ్య శక్తిని మీ శరీరం లోపలికి, మీ ఆత్మ లోపలికి, మీ మనసులోకి పంపించుకుంటే కదా మీకు మంచి ఆలోచనలు రావడానికి.
అవును,
అప్పుడు మీ జీవితాన్ని మీరు మార్చుకుంటున్నట్లా. దేవుడిచ్చాడు, ఆ దేవుడిచ్చాడు, నేను పుట్టాను, నన్ను మా అమ్మ వాళ్ళు పెంచారు, నేను తిన్నాను, ఇప్పుడు నేను వాళ్ళకి రిటర్న్ బ్యాక్ చేయాలి, ఆ తర్వాత నేను పిల్లల్ని కనాలి, పెళ్లి చేసుకోవాలి, పిల్లల్ని కనాలి, ఇంకా ఆ తర్వాత మన వాళ్ళు మనవరాళ్ళని చూసుకోవాలి, తర్వాత నేను చచ్చిపోతాను. ఇంతే నా లైఫ్. మీది మీరు మార్చుకోలేరా?
మార్చుకుంటాం మేడం. అర్థమైంది.
కష్టాలే పడుతూ ఉంటారా ఎప్పుడు?
యా,
ధన కష్టం, రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్, శత్రునాశనం, శత్రువులతో భయం, ఇవేనా life? Why can't you change by yourself?
మంచి ఆన్సర్ చెప్పారు కదా మేడం గారు. ఇంకా నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. ఇలాగే నెక్స్ట్ క్వశ్చన్ ఏమంటే, మనం హ్యాపీ birthday టు you celebrate చేస్తాం కదా, ఎలా చేసుకోవాలి సనాతన ధర్మంలో? అసలు birthday అనేది ఉందా లేదా అని తెలుసుకుందాం.
మేడం గారు చెప్పండి.
పుట్టినరోజు ఖచ్చితంగా ఉంది. ప్రతిరోజు మీరు నిద్ర లేస్తున్నారు అంటే మీరు ప్రతిరోజు కొత్త జీవితం తీసుకుంటూనే ఉన్నారు. ఇది కరోనా తరువాత అందరికీ అర్థమైన విషయమే.
అవును,
ఈరోజు రాత్రి నిద్రపోతే రేపు పొద్దున మనం ఉంటామో లేదో ఎవరికీ తెలియదు.
కరెక్ట్.
అవునా?
యా,
కరోనా తర్వాత ప్రతి ఒక్కరికి ఇది తెలిసిన విషయమే.
విన్నారు కదా, మళ్ళీ మీరు లైక్ పెడతారో లేదో ఇప్పుడే లైక్ చేసేయండి, ఓకేనండి? మళ్ళీ కమెంట్ కూడా, షేర్ కూడా.
ప్రతిరోజు మన పుట్టినరోజే. కానీ సనాతన ధర్మం ప్రకారం ఇప్పుడు గణేష్ చతుర్థి, శ్రీరామనవమి, మరి వాళ్ళు పుట్టినది ఒక తేదీ అయితే మనం ఎందుకు తిథి ప్రకారం జరుపుకుంటున్నాం?
ఇది నాకు కూడా డౌట్ మేడం, మనం ఎందుకు ఈ ఇంగ్లీష్ క్యాలెండర్ని ఫాలో అవుతున్నాము?
మనం ఫాలో అవ్వలేదు, మనల్ని ఫాలో అయ్యేలా వీళ్ళు చేశారు. అదే పాశ్చాత్య దేశ ప్రభావము. 365 రోజులే ఉంటుందా? మరి 365 రోజులు ఉన్నప్పుడు అమావాస్యకి నెల ఎందుకు మారుతుంది? రెండు పక్షాలు ఎందుకు వస్తుంది? పక్షాలు 14 రోజులే ఎందుకు ఉంటుంది? ఇప్పుడు 30 రోజులు అయితే 15 15, అదే 31 రోజు అయితే 15.5 15.5 ఉండాలి కదా. మరి పక్షాలు ఎందుకు 14 14 రోజులు, నెల తెలుగు నెలలు 28 రోజులు అనేసి చెప్పారు?
గుడ్ పాయింట్ అండి, నోట్ చేసుకోండి. మనం చేయాల్సింది birthday సెలబ్రేషన్స్ తిథి ప్రకారము, ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం కాదు.
పుట్టినరోజు అన్నది తిథి ప్రకారం చేసుకోవాలి. ఆ తిథి ప్రకారమే కదా మీకు పేరు పెట్టింటారు. డేట్ ప్రకారం పెట్టారా?
లేదు.
లేదు, తిథి ప్రకారమే పెట్టారు. ఆ తిథిలో నక్షత్ర బలం, గ్రహ బలం అన్నిటినీ చూసి మీకు సరిపోయే విధంగా మీకు నామకరణం చేస్తారు. కాబట్టి తిథి ప్రకారం చేసుకోవాలి.
మరి మేడం గారు, బర్త్డేస్కి కేక్లు కోస్తాం కదా, అది ఫేస్కి అంతా పూసుకుంటా ఉంటాము, అలాగే తినిపిస్తాము, అందరికీ ఇంట్లో వాళ్ళకి తినిపిస్తాము. దాంట్లో మళ్ళీ ఎగ్ కేకే తెస్తాము, ఎందుకంటే టేస్టీగా ఉంటుంది. ఇది కరెక్టా కాదా?
మీరు ఒకేసారి 3 ప్రశ్నలు అడిగారు, స్ప్లిట్ చేసుకుందాం క్వశ్చన్స్, ఓకేనా?
ఇంకా
మీకు ఓకే కదా? స్ప్లిట్ చేద్దాం. ఫస్ట్, అసలు birthday అన్నది ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి? ఆ రోజు మీలో ఉన్న ఆత్మ జ్యోతి రూపమయ్యి మీ శరీరాన్ని తీసుకునింది, అవునా?
కరెక్ట్
కానీ మనం ఏం చేస్తున్నాం? కేక్ పెట్టి దానిపైన ఒక క్యాండిల్ పెట్టి దీపం వెలిగించి ఉఫ్ అని ఊదుతున్నాం. అంటే మీలో ఉన్న జ్యోతిని మీరే ఆపేస్తున్నారు. జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది? ఇదంతా మనుషుల పుట్టినరోజు ఒకటైతే ఈ మధ్య దేవుళ్ళకు కూడా పుట్టినరోజు చేసేస్తున్నారండి. గణేష్ చతుర్థి వస్తే కుడుము ఒకటి తీసుకొని happy birthday Ganesha, happy birthday Ganesha అంటున్నారు. దేవుడు అడిగాడా మిమ్మల్ని?
అదండి,
మిమ్మల్నే అడిగారా?
మీరు చెప్పేది కరెక్టే.
తర్వాత పంచభూతాలకి పూజ చేయాలి. అంతేకాని ఇలా హ్యాపీ birthday అనేసి అందరినీ తీసుకొచ్చి కేకులు పూసేసుకొని గంటలు గంటలు రెడీ అయిపోయి కొత్త డ్రెస్సులు వేసేసుకొని, కొత్త డ్రెస్సు కొత్త డ్రెస్ ఎందుకు వేసుకోవాలా?
ఏమో మేడం, అందరూ చెప్తారు కాబట్టి వేసుకుంటాము.
ఆ రోజు ఒక్కరోజు సంతోషంగా ఉంటే చాలా, మీరు సంవత్సరం అంతా సంతోషంగా ఉంటారా?
లేదు మేడం, లేదు.
ఉంటారా?
మరుసటి రోజే సాయంత్రానికే ఎవరన్నా గిఫ్ట్ ఇవ్వకపోతే అంతే అలుగుతాము.
మరి ఆ రోజే కొత్త బట్టలు తీసుకోవాలని ఎందుకు గోల పెడతారు? కొత్త బట్టలు వేసుకోలేదంటే మా అమ్మ నాకు కొత్త బట్టలు కూడా తీసలేదు, వాళ్ళని చూడు, వాళ్ళ అమ్మ వాళ్ళు ఎంత బాగా పెంచారు, వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో మీకు తెలుసా? పైనున్న మెరుపుకి ఎందుకు అట్రాక్ట్ అవుతున్నారు, మాయకి ఎందుకు అట్రాక్ట్ అవుతున్నారు? ఇంకొక ప్రశ్న ఏంటి, అందరినీ పిలిచి పార్టీ చేసుకుంటున్నారు. డబ్బులున్న వాళ్ళని పిలిచి మీరు ఒక కేక్ ముక్క, కొంచెం బూంది, రకరకాల వంటలు పెట్టి పంపిస్తే మీకు ఎక్కడైనా పుణ్యం వస్తుందా? ఏం చెప్తారు వాళ్ళు? ఇంతేనా చేసావు, దీనికా ఇంత హడావిడి చేస్తావు, అబ్బా ఫుడ్ ఏ క్యాటరింగ్లో చేసావు, అస్సలు బాల. మీ పిల్లల్ని ఎక్కడన్నా ఆశీర్వదిస్తున్నారా వాళ్ళు?
లేదు,
ఏం చేస్తున్నారు? ఇది కరెక్టా? మీరు చేస్తున్నది ఎందుకు?
కాదు.
birthday పుట్టినరోజు సెలబ్రేట్ చేస్తున్నది ఎందుకు? మీ పిల్లలకి ఆశీర్వాదాలు కావాలనే కదా, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలనేసే కదా.
అవును,
మరి చేస్తున్నారా?
అవును, లేదు.
పోనీ తల్లిదండ్రులకు నమస్కారం చేస్తున్నారా ఎవరన్నా పుట్టినరోజుకి?
అంటే మోకాళ్ళ వరకు ఇలా ఇలా అంటాం మేడం.
ఇలా ఇలా అనే కన్నా ఫోన్లో ఇట్లా పట్టుకొని ఇలా ఇలా అనుకుంటే బెటర్ కదా.
అది కూడా చేస్తున్నాం మేడం.
ఓకే, ఇంకా దానికి పుట్టడం ఎందుకు? తల్లి జన్మనిచ్చేటప్పుడు ఎన్ని నొప్పులు పడుతుందో తెలుసా? ఒక్కసారి వంగి ఇట్లా నమస్కారం చేయడానికి అంత కష్టమా? తండ్రి మిమ్మల్ని మోయడానికి ఎంత కష్టపడతాడో తెలుసా? నమస్కారం చేయాలంటే కష్టమా?
ఆ స్టైల్ మేడం, స్టైల్.
కానీ ఆహా, కనిపించే దేవీ దేవతలనే మీరు గుర్తుపట్టలేకపోతున్నారు. ఎక్కడో ఉన్న ఆయన మీలో ఉన్న ఆయనని ఎలా గుర్తుపెడుతున్నారు? ఇంకొక క్వశ్చన్ కూడా, ఎగ్ కేక్ ఫ్లఫీనెస్ కోసం ఎగ్ని యూస్ చేస్తారు. ఒక మీరు జన్మని తీసుకొని ఇంకొకటి జన్మ తీసుకునేదాన్ని చెప్పారండి.
Egg vegetarian madam.
ఎక్కడ రాశారండి వెజిటేరియన్ అని?
ఎక్కడ రాయలేదు కాబట్టి వెజిటేరియన్ మేడం.
మరి ఎగ్గులో నుంచి కోడి ఎందుకు వస్తుందండి? కోడిపిల్ల ఎందుకు వస్తుంది?
అంతకుముందు వెజ్జే మేడం అది.
కోడిపిల్ల వచ్చినాక అది నాన్ వెజ్ అయిపోతుందా?
యా ఉంటుంది, కానీ అప్పుడు లేదు కదా మేడం.
మరి దాంట్లో ప్రాణం ఉంటుందిగా. మరి గర్భంలో శిశువు పడగానే ఎందుకు తీయించుకోరు? అప్పుడు కూడా ప్రాణం లేదుగా. ఆ గర్భం కోసం ఎంతమంది తల్లిదండ్రులు బాధపడుతున్నారో తెలుసా?
అర్థమైందా మీకు? మేడం గారు ఇండైరెక్ట్గా ఏం చెప్తున్నారు, ఎగ్ కూడా నాన్ వెజ్ కిందకే వస్తుంది. ఓకేనండి. ఒక సబ్స్క్రైబర్ అడిగారు, దానికి దీంట్లో క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేసింది. నెక్స్ట్ దీనికి మీకు ఆన్సర్ దొరికేసింది కదా, ఎగ్గు వెజిటేరియన్ కేక్గా ఉండాలి అని. ఈ రెండు క్వశ్చన్తో ఈ పాడ్కాస్ట్ని ఫినిష్ చేద్దాము, సెలవు తీసుకుందాము. మీ అందరికీ అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
మీ క్వశ్చన్స్ని పెట్టండి కింద. మీ సమస్యలు మీ మనసులో ఉన్న క్వశ్చన్స్ పెడితేనే మేము సమాధానాలతో మీ ముందుకు రాగలం. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.